హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Naga Lakshmiని. బాగున్నారు అందరూ? మేము కూడా బాగున్నామండి. అయితే ఇవాళ ఒక రెసిపీతోటే మీ ముందుకు వచ్చాను. సాబుదానా వడ అంటే సగ్గుబియ్యం వడ. సగ్గుబియ్యం పెద్ద పెద్ద సగ్గుబియ్యం ఉంటాయి చూసారా? ఆ సగ్గుబియ్యాన్ని ఏం చేయాలి, నానబెట్టాలి. కడిగేసి 2 సార్లు కడిగేసి సగ్గుబియ్యం మునిగే వరకు వాటర్ పోసేసి నానబెట్టాలి. ఒక 5 అవర్స్ నానబెట్టాలి. నానబెట్టేసి అవి వడేసి పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్నాక వేరుశనగ పప్పులు వేయించేసి చల్లారాక పొడి కొట్టాలి, అదో పక్కన పెట్టుకోండి. అప్పుడు ఏం చేయాలి, ఈ బంగాళదుంపలు ఉంటాయి కదా, బంగాళదుంప కూడా 2 బంగాళదుంపలు ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టి పెచ్చు తీసేసి ఈ సాబుదానా, బంగాళదుంప, తర్వాత వేరుశనగ పప్పుల పొడి, తర్వాత కొంచెం ఈ పొడి ధనియా పొడి, కొంచెం అదేంటి గరం మసాలా వేసేసి బాగా కలిపేసేయండి. కొత్తిమీర కరివేపాకు వేసేసేయండి. కలిపేసి బాగా కలిపేసి ఇంకా నీళ్లు ఉండవు అందులో, మనం నీళ్లు కలపక్కర్లేదు, అందులో నీళ్లు కూడా ఉండవు. అది ఇలా ఇలా అనేసి వేసేయటమే. లేకపోతే ఇలా చేత్తో మీరు ఇలా ఇలా అనుకుని ఇలా వేసుకున్నా ఓకే, అంతే. సగ్గుబియ్యం వడ రెడీ. అందరూ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే చేసుకోండి. చివరి వరకు వీడియో చూడండి. Bye bye. ఇది సగ్గుబియ్యం అండి. సగ్గుబియ్యం ఒక 5 గంటలు నానబెట్టాను పొద్దున. సగ్గుబియ్యం వేసేసాను. తర్వాత వేరుశనగ పప్పుల పొడి, రెండు బంగాళదుంపలు, బంగాళదుంపలు ఉడకబెట్టి పెచ్చు తీసేయాలి. ఈ వేరుశనగ పప్పులు కచ్చపచ్చగా గ్రైండ్ చేయాలి. ఇవేమో ఇలా ఇలా నొక్కితే మెత్తపడే వరకు నానబెట్టాలి. ఆ నానబెట్టాక వడేసేసాను. వడేసినాక అన్నీ కలిపి మిక్స్ చేయాలి. మిక్స్ చేసి వడల్లాగా వేసుకోవాలి. ఇప్పుడు ఏంటి, సగ్గు బియ్యం వడలు, అది సాబుదానా వడ. వేరుశనగ పప్పులతో కొత్తిమీర వేసి పచ్చడి చేశానండి. జీలకర్ర వేసాను అందులో. అబ్బా చాలా బాగుందండి పచ్చడి కూడా. అది గారెలు చూద్దాము.
బాగా ఎర్రగా వేగాలి, ఎందుకంటే లోపల మనకి మెత్త మెత్తగా ఉంటుంది. ఇలా బాగా వేగినాక తీస్తే అప్పుడు కరకర అంటాయి. చూసారా ఎంత బాగున్నాయో సాబుదానా వడ, సగ్గుబియ్యం వడ. బాగుంది కదా? రైట్.